సుభాష్ లాంటి వాళ్ళు వీళ్ళు ముగ్గురు. ఏముంది లోపలంతా డుల్లా అనుకుంటా లోపల చూసేసి ఉరుకొచ్చేసారు. మా మీద రక్తాభిషేకం చేసి వచ్చిండు మా తమ్ముడు శివలింగం మీద.
ఇది నా బ్రాండ్.
అబ్బా దాంతో
ఫైనల్గా అరకు దగ్గరికి అయితే వచ్చేసినాం. అరకు వ్యాలీ ఇంకా 53 కిలోమీటర్స్ ఉంది. బొర్రా కేవ్స్ అరకు కంటే ముందే ఉంటుంది, 29 కిలోమీటర్స్ ఉంది. చాలా మూవీ షూటింగ్ అయితే ఈ ప్లేస్లో అయ్యింది. మూవీ షూట్ మాత్రమే ఇక్కడ జరిగింది అని ఫేమస్ అయింది అని అనుకుంటాం మనం. యాక్చువల్గా అసలు బొర్రా కేవ్స్ ఎట్లా ఫామ్ అయింది, ఎందుకు ఇది బయటపడ్డది, ఎట్లా బయటపడ్డది అనేది ఇప్పుడు మనం చూసేద్దాం.
మేము ఎక్కడికి.
బొర్రా కేవ్స్.
బుర్రా. ఈరోజు మేము బొర్రా కేవ్స్ వచ్చినాం. ఇంకా కొద్దిసేపట్లో అరకు వెళ్ళబోతున్నాం. నేను చాక్లెట్స్ అయితే నేను చాక్లెట్స్ అయితే హ్యాండ్.
ఆమె షార్ట్ మంచి చేయి మమ్మీ, అటు ఇటు. ఆగు ఆగు,
ఉంటది, జనాల మధ్యలో ఉంటది.
ఇట్లా రా. హాయ్ హాయ్ చెప్పురా. మళ్ళీ ఫోన్ ఎట్లా పట్టుకుంటావు? Hi daddy.
Maggi అది.
Egg Maggi.
Hi
Egg Maggi.
Hi.
ఏ చీమలు, ఈమె చీమలు ఉన్నాయంటే ఇంక ఇక్కడ పోతుంది. ఇంకా అక్కడ అక్కడ దింపేరా మనం.
ఇక్కడ 5 o'clock close అంట. కాకపోతే మేము ఎంత టైం పాస్ చేస్తున్నామంటే, మేము వచ్చిందే 4:45కి, ఇంకా 5:30 వరకు ఓపెన్ ఉంటుంది. 5కి అయితే క్లోజ్ అవుతుంది. 5:30 వరకు లోపల ఉన్న వాళ్ళకి బయట వచ్చేంతవరకు వెయిట్ చేస్తారు అని చెప్పారు. కానీ మేము ఇంకా ఇక్కడ టైం పాస్ చేస్తున్నాం. అంటే బొంగులో బిర్యానీ వచ్చేసరికి ప్రిపేర్ అయిపోవాలి అని చెప్పేసి ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసినాం మేము. అంటే అది మేము చూసి వచ్చేలోపు ప్రిపేర్ అవుతుంది, 1 అవర్ టైం పడుతుంది బిర్యానీ రెడీ అవ్వడానికి, మీరు చూసేసి రండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే బొంగులో బిర్యానీ, చికెన్ టిక్కా. ఇంత దూరం వచ్చి అవి తినకుండా పోతామా చెప్పండి? నేను ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అరకు. బొర్రా కేవ్స్ మూవీలో చూడడం తప్ప అది కూడా క్లియర్గా చూపించారు, ఏదో ఒక స్పాట్ చూపిస్తారు అంతే. అది కూడా బొర్రా కేవ్స్ అని మనం తెలుసుకోవాలి, కానీ వాళ్ళు చెప్పరు కదా మూవీలో కూడా. ఇంక ఇక్కడ మా తమ్ముడు చికెన్ టిక్కా ఆర్డర్ పెట్టిండు, కానీ ఇక్కడ కోతులు మాత్రం మమ్మల్ని తినేసేటట్టున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే ఒక పెద్ద లోయ, చాలా భయంగా అనిపిస్తుంది. అక్కడ నుంచి ఇంకా కాలువ పోతూ ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా వాటర్ ఫాల్సే ఉంటుంది. మెయిన్గా అరకు వచ్చినామంటే వాటర్ ఫాల్స్కి వెళ్ళాల్సిందే. కాకపోతే ఏమైంది అనేది మీకు వీడియోలోనే చెప్తా. 6 అయితే ఈ ప్లేస్లో ఎవ్వరూ ఉండరు. 6 అయ్యింది అంటే అంతా క్లోజ్, షాప్ వాళ్ళు కూడా ఉండరు. అసలు ఈ ప్లేస్ అంతా ఖాళీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎవ్వరు స్టే కూడా చేయరంట. ఎందుకు అని అంటే ఎవ్వరు ఇక్కడ ఆన్సర్ చేయట్లేదు. ఇక్కడ ఇల్లులు కూడా లేవు ఉండడానికి. మళ్ళీ వాళ్ళు ఉండేది కూడా వాళ్ళ ఊర్లు కూడా అడవిలోనే ఉంటాయి. అంటే బొర్రా కేవ్స్ దగ్గర గుహలు అని చెప్పి ఉండకూడదా? మీరే చెప్పాలి ఇంకా నాకు ఆన్సర్. అంటే కోతులు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి ఇక్కడ ఇల్లు కట్టుకోలేదా ఎవరు? నా చిటితల్లి హ్యాట్లో చాలా చాక్లెట్సే పెట్టుకొని వచ్చింది. వాటికి ఎట్లా అర్థమైందో ఏమో, మమ్మీ మీద నా చిటితల్లి మీద ఎగబడ్డాయి కోతులన్నీ.
ఆయనకి ఇచ్చేసి, ఆయనకి ఇచ్చే తర్వాత తీసుకుందాం.
అక్కడ
వెళ్ళిపోతారా?
టోపీ పెట్టుకో.
నెత్తి పెట్టుకున్నావు.
ఇగో ఇది కూడా.
క్యాప్ వేసుకో డాడీ.
అరే ఏముందా ఏముందా దాని దగ్గర?
అరే ఓయ్, మన జాకెట్ గుచ్చేటట్టే కొడుతుంది.
అరే నేను తీయను.
5:30కి లోపలికి ఎంటర్ అయినాం. డే టైంలో వెళ్ళాలి, 5కే క్లోజ్ అంట ఇది. కాకపోతే మేము పర్మిషన్ అడిగి అంతే అంత లేదు కానీ 5:30 వరకు అలో చేస్తారు. చీకట్లో ఏం కనిపించదు. ఇంకా ఇది కొంచెం ఫారెస్ట్ టైప్ ఉంది కదా, అందుకే బీ అవేర్ ఆఫ్ మంకీస్ అని ఉంది. నా చిట్టల్లి మాత్రం మంచిగా చాక్లెట్లు పట్టుకొచ్చింది.
అది చెప్పు, అది చెప్పు.
బీ అవేర్ ఆఫ్ మంకీస్ అని ఉంది, కోతులు ఉన్నాయి జాగ్రత్త అని వాళ్ళు చెప్పారు ఆల్రెడీ.
కోతులు ఉన్నాయి జాగ్రత్త.
మనం ఇంకా ఏం తీసుకురావద్దు ఇక్కడికి.
ఇంకా వాళ్ళు అవి తీసుకొస్తా అంటారు.
దిగు పెట్టి మనం ఇక్కడ కూర్చున్నాం. అప్పుడే వచ్చేసిరా? హాయ్, అక్కడ హాయ్ చెప్పండి, ఓకేనా?
అంతా హైదరాబాద్ ఇది.
హాయ్.
ఈ హైదరాబాద్ బ్యాచ్ అంతా అవరే.
మాది హైదరాబాదే.
మీరా? మేము కూడా హైదరాబాదే. మీది హైదరాబాద్, మాది హైదరాబాద్.
అందుకొరకు ఇక్కడ వాళ్ళు ఎవరు ఉన్నారు, అంతా మనోళ్ళే.
అవును.
ఫోటో
ఫోటో ఉతరక యూట్యూబ్ में लगा लेता.
तो वही है।
ఇది కూర్చో కూర్చో, అటు ఇటు కాలు పెట్టు, అటు కాలు పెట్టమ్మా.
పడుతుంది ఎక్కడేదో కింద నీళ్ళు ఏమో బాగా వల్ల
అది కూర్చో, కిందికి జరుగు. అట్లా.
ఏ లేదు
Done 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 done.
అంత ఎంత ఉంది లోపల, చాలా లోపలికి పోవాలి.
కొంచెం
సరే, మనకి బొర్రా గుహలండి అంతా వాటర్ ద్వారా తయారైనది అనమాట. ఒకటి చెక్కింది కాదు, చేసింది కాదు. ఈ బొర్రా గుహలు ఎప్పుడు అంటే 150 కోట్ల సంవత్సరాల నాటివి.
150 కోట్ల సంవత్సరాలు.
ఈ గుహలు కనుగొన్నది 1807, ఇప్పటికే 215 సంవత్సరాలు అయింది. బొర్రా అంటే పైన హోలు, ఆదివాసీ ఒరియా భాషలో బొర్రా అంటారు అన్నమాట. అక్కడ బొర్ర అంటే హోల్ అండి.
బొర్రా అంటే హోల్.
ఆ హోల్ నుండి ఫస్ట్ అంటే ఒక ఆవు పడిపోయింది గడ్డి మేస్తుండగా. ఒక ఆవు పడిపోయి లోపల గుహల నుంచి నదిలోకి వెళ్ళి బ్రతికింది.
ఇక్కడంతా వాటర్ ఉండేనా?
ఆవు అంతా వాటర్ ఉండేది అనమాట. బొర్ర అంటే హోల్ అండి. ఈ హోల్ నుంచి ఒక ఆవు పడిపోయి గుహల నుంచి కింద గుహల నుంచి నదిలోకి వెళ్ళి బ్రతికింది.
బుర్ర హోల్ ఇట్లా ఇట్లా పడి నది ఏడుంది, నదికి అక్కడ దాకా వెళ్ళి కూడా బతికే ఉంది.
ఇట్లా పోయి నది కింద నదికి వెళ్ళిపోయింది. అప్పుడు నదికి వెళ్ళిపోయింది, బతికింది కాబట్టి ఇక్కడ మహాశివరాత్రికి జాతర అన్నమాట. ఈ కొండల్లో ఎక్కువగా
మహాశివరాత్రి రోజు
ఆడ శివలింగం టైప్ ఉంది అట్లేనా?
మహాశివరాత్రికి ఉన్నాయి. అక్కడ శివలింగం ఉన్నది, కింద ఒక శివలింగం మీకు చూపిస్తాను కిందకి వెళ్తాను.
ఈడ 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 ఈడ
ఇవంటే గుహలోపల గుహలు ఉన్నాయన్నమాట. ఇటువంటి గుహలండి ప్రపంచంలో చాలా ఉన్నాయి, ఎంత పెద్ద గుహలు లేవు.
అవును లేవు.
ఇక్కడ శివలింగం ఉంటుంది చూడండి, అన్ని కూడా ఇక్కడ శివలింగం, నంది ఆకారము. ఇందులో కూడా వేరే గుహలు ఉన్నాయి. లోపల తేనె పట్లు గబ్బిదలు ఉంటాయి. అండర్ గ్రౌండ్ కేవ్స్, లోపల ఇంకా దారి చేయలేదు అన్నమాట.
ఏ రామా.
మెజిషియన్ లాగా హ్యాట్ పెన్సిల్ పట్టుకోండి మా డాడీ.
మంచి వెలుతురులో చూడు, ఈడు ఈడు.
ముందు చూడు డాడీ తాకుతుంది.
ఇదంతా మార్బుల్ స్టోన్స్, అంతా marble, blue marble, white marble, calls lime stones.
Right right right.
ఉన్నాడు పిల్లవాడు రాజు ఉన్నాడు, సుభాష్ ఉంటాడు
Marble stone ఈడ ఉంది చాలా. అసలు రాజస్థాన్లో ఉంటాయి ఇవి మార్బుల్స్.
సర్దార్ సుభాష్.
వేడినా లోపలికి వెళ్తే?
చల్లగా ఉంది, వేడి వేడి ఉంది.
అబ్బో, పైకి వెళ్ళేటప్పుడు ఉందంట ఇక అసలైన భజన.
ఏంది? అమ్మో.
ఏలు ఏలు వెళ్ళిపోయిండ్రు వీళ్ళు.
ఇదే శివలింగం అక్కడ కూడా ఉంటుంది.
ఏ ఇక్కడ ఈయనరాలే.
లోపల లోపల బాగుంటుంది. ఇది న్యాచురల్ శివలింగం అంటారండి.
ఇక్కడ శివలింగం.
365 రోజులు పైనుండి చుక్క చుక్క వాటర్ పడి తయారైన శివలింగము. ఇక్కడ గ్రామస్తుడు మహాశివరాత్రికి పూజ చేస్తారండి. పైనుంచి వాటర్ పడతానికి ఏమంటారంటే కామధేను అంటారన్నమాట. ఆవు పొద్దు నుంచి పావిస్తున్నట్టుగా శివునికి అభిషేకం అంటారు.
అక్కడి నుంచి వస్తుంది.
కొన్ని వేల సంవత్సరాలుగా వాటర్ పడి అలాగ స్తంభం తయారైపోతుంది.
మొక్కుకో.
అది నీళ్ళు పడే స్తంభం, దాని పేరు జలశిల అంటారు. ఇలా వచ్చండి, జలతో తయారైన శిల అంటారు అన్నమాట.
దా.
అవును, వాటర్ కూడా పడుతుంది.
ఇది నీళ్ళు పడే స్తంభం అండి.
ఇక్కడే పడుతుంది అట్లే శివలింగం.
నీళ్ళు పడే స్తంభమా?
స్తంభం, దీని పేరు జలశిల అంటారు.
నువ్వు అటుకో నాన్న, లైట్ పడి
జలతో తయారైన నీళ్ళు పడి పడి స్తంభం తయారైందండి.
ఇదా సహజంగా
దీని పేరు జల శాశ్వతంగా పడింది. దీని పేరు జలశిల అంటారు.
జలశిల.
జల
చీకటి ఉంది, భయం అవుతుంది మాకు.
వాటర్ పడి అట్లా షేప్ అయ్యిందా?
వాటర్ పడి అట్లా షేప్ అయింది.
ఆహా, ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది?
మెదడు మైండ్ మనిషి మైండ్
కొండల నుంచి ఊట సున్నపురాయి
ఆహా
ఈ విధంగా ఉంటుంది.
కరిగిందండి.
ఆహా.
మీద ఫస్ట్ కేవ్, ఇది సెకండ్ కేవ్, లోపల ఇంకో కేవ్ ఉంది, థర్డ్ కేవ్. అంటే ఫస్ట్ కేవ్కి థర్డ్ కేవ్కి దారి చేయలేదు.
చేయలేదా?
ఇంకా లోపల లోపల గుహలు ఉన్నాయి కానీ ఇంకా దారి చేయలేదు. ఇది లోపలికి వేరే కేవ్ ఉన్నది, ట్రెక్కింగ్ కేవ్స్ అంటారండి.
ఎందుకు?
లోపలికి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ కేవ్ ఉంటుంది లోపల.
బాబా బాబా బాబా.
వామ్మో.
అండర్ గ్రౌండ్ కేవ్ అండి. మీ లోపలికి రావాలంటే మీకు 2 గంటలు 3 గంటలు పడుతుంది. చాలా పెద్ద కేవ్ ఉన్నది లోపల.
మీరు ఎప్పుడైనా వెళ్ళిరా?
ఓ మీ బొత్స శాస్త్రం నేను ట్రెక్కింగ్ కేవ్స్, దాని ఛార్జీ వేరేగా ఉంటుంది. లోపల చాలా బాగుంటుంది, పెద్ద గుహ ఉంటుంది.
ఇట్లా వెళ్ళిపోతుంది లోపల.
ఇంత ఇంత ఉంటుంది లోపల, చల్ల కూలింగ్ ఉంటుంది.
ఓ,
ఇసుక ఉంటుంది, పెద్ద బండలు ఉంటాయి లోపల. బండల మీద నుంచి వెళ్ళాలి, లోపల చల్ల కూలింగ్ ఉంటుంది లోపల.
గబ్బిలాలు, పురుగులు, పాములు మనకేమనవా?
గబ్బిదలు ఉంటాయి, మీదకు ఉంటాయి గబ్బిదలు, మనం కింద నుంచి వెళ్తాం. గబ్బిదాలు తేనెపట్లు ఉంటాయి, అవి మనకి ఏం చేయవు. వాటికి మనం అవి కిందనంతా ఉంటాయి, వాటికి మనం ఏం చేయకూడదు, అవి మనకి ఏం చేయవు.
దాని కాస్ట్ ఎంత ఉంటుంది లోపల వెళ్ళని?
అది పైనుంచి రైల్వే ట్రాక్ ఉంది, రైలు పట్టాలు ఉన్నాయన్నమాట.
కోతులుంటే అడగవు.
దీనిపై నుంచి, దానిపై నుంచి
దీనిపైనుంచి రైల్వే లైన్ ఎంత ఆయిల్ కదా, నీరు అంతా నీళ్ళు కింద పడిన నీళ్ళు అంత వాటర్ పడుతుంది.
వాటరా మొత్తం? వాటర్ పడుతుంది.
కొద్ది పెద్ద గుహ ఉంటుంది లోపల.
ఇట్లా వంగెత్తి వంగెత్తి
ఓ ఓయమ్మో.
ఆడేట్లేస్తావురా బాబు.
నాన్న నువ్వు ముందుకెళ్ళిపోరా.
బొమ్మలు తయారయ్యాయి.
ఇంకో అక్కడ ఇలా వచ్చేసాను సార్. ఓకే, శివపార్వతిలాగా, కుమారస్వామిలాగా, వినాయకుడిలాగా, బ్రహ్మాష్టమి స్లోగా వచ్చేసాను అమ్మా, స్లోగా వచ్చండి సార్. పైన బొమ్మ తగిలే బొమ్మ తయారైపోయింది. అవి తయారయ్యండి. శివపార్వతిలాగా, కుమారస్వామిలాగా, వినాయకుడిలాగా, బ్రహ్మాష్టమి అంతా కూడా ఏనుగులాగా
అంత ఫ్యామిలీది ఇది.
మొత్తం ఫ్యామిలీ అక్కడ.
అంతా ఫ్యామిలీ తయారైంది.
మంచిగా శివపార్వతులు పట్టుకున్నట్టున్నారు.
కుమారస్వామి లాగా, శివపార్వతులు కింద కుమారస్వామి లాగా, వినాయకుడిలాగా, బ్రహ్మాష్టమి ఇలాగ ఉండేది.
కింద ఉన్నాడు చూడు ఇక్కడ త్రిమూర్తులు.
ఫస్ట్ తెల్లగా ఉండేది. ఎంత జనాలందరూ ఇలా పాడు చేస్తారు, పేరు రాసిన మట్టి రాసి తెల్లగా ఉండేది నన్ను.
ఇగో గుట్ట లోపల కింద ఇంత
ఫుల్ సూపర్ ఎక్సైటెడ్గా, హ్యాపీగా, పీస్ఫుల్గా అనిపిస్తుంది.
పైనంతా గుట్టనే.
కొంచెం భయం భయం కూడా ఉంది.
నిజంగా ఇది ఇంకా అద్భుతం.
నేను చూస్తా.
మనమండి 250 అడుగులు కిందకు వచ్చాం.
ముందు పోనాను అవన్నీ తీసుకో.
మనమంటే మన అంతరంగ వచ్చాం. ఇక్కడ చూస్తారు
ఇక్కడేనా? ఇంకా లోపలనా? చాలా డేంజర్.
జంబలాడి బొమ్మ కూడా ఈడనే.
అక్కడ శివలింగం దగ్గర తీస్తారు.
జంపలకడి పంబ, జగదేక వీరుడు, అతి
అక్కడ పర్లేదు, ఒకటే దారులండి, వేరే దారులు లేవు.
క్రౌన్ ఇదంతా.
కిరీటం ఆకారం అంతా పాముల పుట్ట, పాముల పుట్ట మీద పడగాకారం షేపు, అది షేపు. అక్కడ గౌతమ బుద్ధుడు ఆకారం, గౌతమ బుద్ధ,
ఏ ఇక్కడ గౌతమ్ బుద్ధుడి మీద
గౌతమ బుద్ధ, గౌతమ బుద్ధ ఆకారం. ఆ పైన అంతా కూడా వాటర్ వెళ్ళి వెళ్ళి అంతా కటింగ్ అయిపోయింది.
ఇక్కడ ఏం షేప్ ఇది?
కిరీటం ఆకారం, క్రౌన్. ఇది కిరీటం, ఎంత కిరీటం ఆకారం, క్రౌన్, క్రౌన్ బాహుబలి కిరీటం.
ఇది పక్కంది. నాకైతే ఒక తల్లి బిడ్డ పట్టుకున్నట్టు అనిపిస్తుంది.
అదిగో అక్కడుంది పైన మీకు.
అట్లా కూడా అనుకోవచ్చు. యోగేష్
ఇదిగోండి ఎంత గుడి గోపురం ఆకారం షేప్ టెంపుల్,
ఒక మనిషి ఇట్లా నిల్చున్నట్టుంది.
గర్భగుడి ఆకారం షేప్.
ఓ ఎన్నో మనం అనుకుంటే. అవును, చాలా షేప్స్, ఒక్కో దాంట్లో ఒక్కో రాయిలో ఒక్కొక్క షేప్స్.
అమ్మ దీంట్లో పాములు వస్తాయా? మమ్మ దీంట్లో పాములు వస్తాయా? ఏహే దీంట్లో పాములు వస్తాయా?
పాములు ఉండవు, గబ్బిలాలు సౌండ్ చేస్తుందా పైన అన్ని గబ్బిలాలే ఉన్నాయి.
ఇదంతా ఇది వచ్చినట్టు తర్వాత మండలు
హలో
వస్తున్నాడు
హలో,
సర్దార్ సురాబు.
ఈమె గొంతు అసలే. చిన్న పిల్లి వచ్చింది, చిన్న పిల్లి. ఇక్కడ ఉంది చూడరా, ఇగో ఇక్కడ ఫ్లవర్స్.
పక్షి రెక్కల ఆకారం అంటారండి. గరుడ పక్షి రెక్కల ఆకారం షేపు, జల్లీ ఫిష్ జలకన్య ఆకారము. ఇది ఒక India map, south India map.
oh India map క్లియర్గా వచ్చింది.
ఇక్కడ తీశారు జగదేక వీర
అది అగో ఆ పాము చూస్తున్నట్టు కూడా ఉంది అది.
ఇక్కడ తీశారు.
పైన ఇండియా మ్యాప్ మీద పాము ఇట్లా దాని ఫేస్ ఉంటుంది చూడు, హెడ్ హెడ్ అది
అవునవును.
వాడ. ఇది ఇండియా మ్యాప్ ఇక్కడ. ఇది ఇండియా మ్యాప్.
మమ్మ ఇచ్చింది కదా.
పైన మొత్తం తీస్తున్నాను గుహ అంతా.
అమ్మ పైన డబ్బులు తిరుగుతున్నాయి.
పోవాలి.
అమర్నాథ్.
అవండి పైన పైన అమర్నాథ్ శివలింగం.
రాగి పైన అంట.
అమర్నాథ్ శివలింగము పక్షి రెక్కలు, ఋషిమఖము, గడ్డం ఆకారం, పుట్టగొడుగుల ఆకారం, మష్రూమ్స్, డైనోసార్స్ ఆకారం, పులి పంజా, జల్లీ ఫిష్.
అబ్బో అవును.
అక్కడ ఒక స్తంభం తయారైంది పిల్లర్.
వాటర్ పడియే
ఇక్కడ తీసింది జగదేక వీరుడు అతిలోక సుందరి శివ.
జగదేక
మీరు చెప్పండి
జగదేక వీరుడు అతిలోక సుందరి ఇదే ప్లేస్. ఎంత లోపల లోపల తీశారన్నమాట. ఎలాగొచ్చాడు ముందుగా.
అన్ని.
ఈ కొండ ఆ కొండ నేచురల్ జాయింట్, లవకుశ కొండలు అంటారు. లవకుశ కొండలు ఎంత ఒకప్పుడు దండకారణ్యంలో అంటారు.
న్యాచురల్ జాయింట్ అంట నాన్న.
దండకారణ్యంలోని రాముడు సీత వనవాసం ఉన్నప్పుడు గుహలో ఉండేది గ్రామస్తులు నమ్మకం అన్నమాట. పూజలు చేస్తుంటారు అన్నమాట.
మీది ఇదే ఊరా?
మాది ఇదే ఊరండి, మా సొంత.
పుట్టినప్పటి నుంచి ఇక్కడే.
పుట్టినప్పుడు అయితే మా సొంత ఊరు.
ఇంకా ఇది మీకు చూసి చూసి గైడ్ అయిపోయారా ఇక్కడ?
మేము గైడ్కి మేము ట్రైనింగ్ వెళ్తాం దీనికోసం.
ఓ
మాకు ట్రైనింగ్ ఉంటుంది, ఐడెంటి కార్డు ఉంటుంది, లైసెన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మా దగ్గర.
దీనికి ఆహా.
మాకు హైదరాబాద్ మా ట్రైనింగ్ ఇచ్చారు.
ఓ ఇప్పుడు ఇది జాబే ఇంకా మీకు.
హైదరాబాద్లో అక్కడ నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చారు మాకు.
ఆహా.
ఇవ్వండి గాంధీజీ మూడు కోతులు.
గాంధీజీ మూడు కోతులు అవే అవే అయినాయా?
చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు.
అవే ఎవరు పెట్టిండు?
కాల్షియం డిపాజిట్ పెట్టింది కాదు, తయారైంది వాటర్ ఇక్కడ గాంధీజీ మూడు కోతులు, గద ఆకారం, హనుమంతుడి గద ఆకారం స్టెప్స్,
వాటర్ పడుతూనే ఉన్నాయి.
అమ్మ నాకు రెండు కోతులు కావాలి.
ఏ రాగి చూడే, ఏ ఇక్కడ చూడ.
స్పెషల్గా అట్లా వాటి మీదనే పడడం.
గదలాగా ఏదంటే ఒక స్పూన్ లాగా.
స్పూనా?
ఇది హనుమంతుడి పాదం ఆకారం అంటారు.
ఓహో,
ఇక్కడ గ్రామస్తులు నమ్మకం అంటే చుట్టుపక్కల గ్రామస్తులు మహాశివరాత్రికి పూజ చేస్తూ ఉంటారు.
అక్కడ హనుమంతుడే ఉంటారా
అబ్బో, హనుమాన్ది ఎంత కాలం.
ఇక్కడ? చాలా మంది వస్తారా అప్పుడు?
ఓ వేల జనం వస్తారు మా జాతర మహాశివరాత్రికి. ఆ రోజు ఫ్రీ, కానీ చాలా జనం వస్తారు, చాలా మంది వస్తారు, ఫుల్ అందరూ జనం ఫుల్గా ఉంటారు.
చాలా జనాలు.
కచ్చ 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 అనుకుంటుంది.
ఆహా.
మా అమ్మ అప్పుడు గైడ్సే ఉండ మేము కూడా బట్టలు వేసి దిగుతూ ఆతలు తిరుగుతూ ఉంటాం మేము కూడా.
అదే అదే.
పండగ కదా రోజు.
అమ్మ మనం కూడా వెళ్దామా?
వద్దాం.
ఇక్కడ పడింది ఇక్కడ రెండు కన్నుల ఆకారం, రెండు ఒక కన్ను, మధ్యలో ముక్కు ఆకారం, ఇది ఒక చేప ఆకారం. ఇక్కడ తీసింది శివలో పార్టీస్తారు ఇక్కడ. అక్కడ తీసింది జగదిక, అక్కడ తీసింది బాలరామాయణం.
ఆహా.
అక్కడ లోపల తీసింది జగదేక వీరుడు అతిలోక సుందరి.
ఓహో.
ఇక్కడ ముందుకు వచ్చేయండి, సెట్టింగ్ అంతా.
ఆహా.
అప్పుడు ఆ వాటర్, అప్పుడు వాటరే ఇంత వస్తుండేది.
ఆహా.
మళ్ళీ దానికి కొద్దిగా ఇచ్చేసారనమాట, ఐస్ గడ్డ పెట్టేసి సెట్ చేశారన్నమాట.
ఓ పోగా అంతా
సీతమ్మ వారు స్నానం చేసిన పసుపు అంటారు.
ఇది.
సైంటిఫిక్ అంత సల్ఫర్, ఐరన్ ఓర్, గంధకము కొండల్లో వచ్చిన ఇనుము తుప్పు అనమాట. గంధకం ఐరన్ కంటెంట్.
ఓకే.
ఇంకా లోపల గుహలు ఉన్నాయని ఇంకా దారి చేయలేదు. పైన ఎంత గుడిగోపురం ఆకారం, తాబేలు దిప్ప ఆకారం, ఎంత గబ్బిల నుండి అస్థిపంజరం ఆకారం. ఇది లాస్ట్ పాయింట్ అనమాట.
ఓకే.
గుడికి వెళ్తే శివలింగం ఉంటుంది అంతే.
ఆహా.
ఇంకా లోపల నుంచి ఉంది దారి కానీ వెళ్ళలేము.
ముందుగానే దారి ఎవరు
వాటర్ పడుతుంది కదా ఇప్పుడు అక్కడ మీరు కొన్ని ప్లేస్లు ఆగిపోయింది.
కొన్ని ప్లేసులు ఆగిపోయింది, పడలేదు ఇప్పుడు.
ఈ వాటర్ పడి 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 ఇట్లా రాయిలాగా ఎట్లా తయారైంది?
అదిగో రాయి సున్నపురాయ, రాళ్ళు నీళ్ళల్లో సున్నపురాయి ఉంటుంది.
అదే ఓ ఆహా.
సున్నపురాయి కరుక్కుంటూ వస్తుంది. ఇక్కడ పడిపోయి ఇక్కడ వాటర్ ఇంకిపోతుంది, రాయము తయారైపోతుంది.
పడి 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 ఒక షేప్ లాగా వస్తుంది. అవును, అగో ఆ ప్లేస్లా.
ఒక చిత్రం అంటే చిత్రం ఈడ.
చిత్రమే చిత్రం నిజంగా. ఇంత జాగా ఎట్లా చేసుకుంది ఈ జాగా అంతా మట్టి ఇక్కడ పుట్ట అంటే పుట్ట కింద అంతా ఉండాలి, ఈ పుట్ట పైన అంతా. అంటే ఇప్పుడు ఇంత బరువు అయినా సరే ఇప్పుడు ఏం
ఏం డ్యామేజ్ లేదు,
డ్యామేజ్ ఏం కాదు.
అదే మనం అక్కడి నుంచి వచ్చింది ఇక. అదే
అది షూటింగ్ తీసింది.
షూటింగ్ స్పాట్
షూటింగ్
ఫుల్ అలసిపోయినాం. 350 స్టెప్స్ ఎక్కడం దిగడం నడవడం, కానీ అవన్నీ చూస్తుంటే బాగున్నాయి. వస్తుంది 25 15x వస్తుంది. అమ్మా,
చాలా మంది అంటే బాగా కష్టం అనేసి ఇక్కడికి వచ్చేస్తారు.
మీ గురించి మీరు చెప్పండి. ఇక్కడ బొర్రా కేవ్స్లో గైడ్,
బొర్రా కేవ్స్లో మేము గైడ్ అండి. లోపల మేము, నా పేరు ఆనందరావు అండి.
మీ పేరు?
బొర్రా కేవ్స్లో మేము పుట్టి నుంచి గైడింగ్ చేస్తున్నామండి. కానీ రోజుకి మనకి దగ్గర మనకి 600-700 మెట్లు ఉంటాయి లోపల అప్ అండ్ డౌన్ మొత్తం.
ఓ మేము 300 అనుకున్నాం.
1 కిలోమీటర్స్ ఎక్కువ ఉన్నాయండి.
600 600 స్టెప్స్ ఉంటాయంట.
ఉన్నాయండి, స్టెప్స్ ఉన్నాయి లోపలికి. చాలా పెద్ద కేవ్ ఉంటుంది లోపల. ఇది న్యాచురల్గా తయారైన కేవ్ అనమాట. ఇది ఈ గుహలు ఎవరు తయారు చేసింది కాదు. ఈ గుహలు అంటే 150 కోట్ల సంవత్సరాల నాటివి. ఈ గుహలు కనుగొన్నది 1807, 215 సంవత్సరాలు అయింది బొర్రా గుహలు కనుగొని.
బాబా
ఈ బొర్రా గుహలు అంటే నది ప్రవాహంలో తయారైంది. లోపలికంతా ఇంకా 1 కిలోమీటర్ దాకా లోపల గుహలు ఉంటాయన్నమాట. లోపలంతా పెద్ద కేవ్ ఉంటుంది. నది ప్రవహిస్తూ ఆ తయారైన గుహలు అనమాట.
వాటర్ పడి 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 చాలా వరకు స్టాచ్యూస్ కూడా తయారైపోయినాయి.
వాటర్ పడి పడి రకరకాల శిల్పాలు తయారయ్యాయి.
శిల్పాలు న్యాచురల్గా వాటర్ పడి.
న్యాచురల్ శిల్పాలు బొమ్మలు తయారయ్యాయి. శివలింగము, శివ పార్వతి, వినాయకుడు, సాయిబాబా, ఇట్లా న్యాచురల్ ఫార్మేషన్
అయితే మీరెవరైనా రావాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ నార్మల్గా చూస్తే మనకి రాళ్ళు తప్ప ఏం అర్థం కాదు.
వచ్చింది. ఏం అర్థం కాదు. లోపలికి వెళ్తే రకరకాల శిల్పాలు ఉంటాయి, చూపిస్తాం.
ఏమున్నాయి ఏముంది ఓపెన్గా.
గైడ్ ద్వారా వెళ్తే మీకు మంచిది అనమాట.
అట్లా మీరు మా ఒక గైడ్ని మాట్లాడుకొని మీరు ఇక్కడ అరకు వస్తే మాత్రం, బొర్రా కేవ్స్కి వస్తే మాత్రం అనంతరావు గారికి మాట్లాడండి.
చూపించకండి. ఒక గైడ్ ఆనందరావు గైడ్స్ మాట్లాడుకోండి, మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇక్కడే ఉంటారు ఎప్పుడు. మీరు అంటే ఎవరైనా సరే గైడ్ మాట్లాడుకుంటేనే
మనం చెప్పిన దాన్ని బట్టి
మనకు ఇన్ఫర్మేషన్ ఎక్కువ తెలుసు.
ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్, అది ఎట్లా ఫామ్ అయింది వాటర్ త్రూ, చాలా స్టాచ్యూస్ అవన్నీ గైడ్
పర్మిషన్ అన్ని ఇన్ఫర్మేషన్ మీకు మొత్తం తెలుస్తుంది. అన్నీ మొత్తం చెప్తాను, డీటెయిల్ మొత్తం చెప్తాం.
డీటెయిల్స్ చెప్తేనే అర్థమవుతుంది, లేకపోతే రాళ్ళు తప్ప బండరాళ్ళు ఉన్నాయి ఏం లేవు.
చెప్తూ ఉంటాం, మీకు అర్థం అవ్వదు. గైడ్ లేకపోతే మీకు అర్థం కాదనమాట
ఏముండదు.
ఏ అయితే నార్మల్గా బొర్రా కేవ్స్ గురించి ఏమంటారు ఇప్పుడు?
స్టోరీ.
నార్మల్గా గైడ్ లేని వాళ్ళు ఏమంటారు? ఏ ఏముంది మొత్తం
ఏముండదు.
ఏమీ లేదు అలాగా అలాగా అంటున్నారండి చాలా మంది.
రాళ్ళు డుల్లా.
తర్వాత గైడ్ తీసుకెళ్తే అబ్బో చాలా ఉన్నాయి అంటున్నారు.
చాలా
చాలా చరిత్ర ఉంది. అదే మీరు చెప్తారు కదా ఇది.
తెలిస్తే తెలుస్తుంది.
చాలా ఉంది హిస్టరీ.
అందుకే
అయితే
మేము కూడా అలాగా వెళ్ళాం, గైడ్తో వెళ్ళాం.
వితౌట్ గైడ్ ఈ గుహలోకి రావడం వేస్ట్.
అజంతా కేవ్స్, కందులు బెలెం కేవ్స్.
వేస్ట్.
గైడ్ తీసుకొని మన 100 200 500 ఇచ్చినా తప్పు, ఆయన తక్కువ ఏం లేదు ఆయన.
తప్పు లేదండి, ఇస్తారా?
సుభాష్ లాంటి వాళ్ళు వీళ్ళు ముగ్గురు. ఏముంది లోపలంతా డుల్లా అనుకుంటా లోపల చూసేసి ఉరుకొచ్చేసారు.
రావుకెళ్ళదా?
ఏం లేదా?
శివపార్వతి మీద ఉందా?
అక్కడ పోలే, అది గుడి.
అడికి వెళ్తారండి, అడికి వెళ్తారు మీరు?
ఓకే.
గంట పైన మీకు 30 గంట పడుతుంది.
అయ్యా ఎట్లా కట్ అయిందిరా?
రోడ్డు బాగుందా?
బ్లేడ్ కట్ అయిపోయిందంట.
రోడ్డు బాగుంది.
ఇటు చూపిరా, దేవుడి దగ్గర
అరకులో లాడ్జీలు ఉన్నాయి,
బోర్డు ఉన్నాయి, లాంటి ప్రైవేట్ ఉన్నాయి, టూరిజం ఉన్నాయి.
శివలింగం మీద
టూరిజం.
రక్తాభిషేకం చేసి వచ్చిండు మా తమ్ముడు శివలింగం మీద.
టూరిజంకి వెళ్ళండి. ఇది నా బ్రాండ్.
అబ్బా ఏ నా గోరు గుచ్చుకుందారా నీకు? రండి.
కోతి కోతి ఉంది ఆడ.
ఏ ఫోటో దిగుదాం రా. ఏ
అలాగే ఉండండి, కదకండి మీరు.
వావ్,
మళ్ళీ నిలబడి వచ్చేస్తుంది.
పైన ఏం కాదు కదా. ఇంతవరకు ఏం పెట్టి ఏ ఆకులో పెట్టచ్చు. ఇస్త్రాకులు అది గాలి పోకుండా.
మేము వెళ్ళేటప్పుడు ఆర్డర్ ఇచ్చినాం బొంగు బిర్యానీ. బొంగు బిర్యానీ కదా, బొంగు బిర్యానీ. అప్పుడు మేము వచ్చేసరికి అయిపోయింది.
ఆ బియ్యం అవంతా కలిసి
ప్రాసెస్ చూడు. ఫస్ట్ బియ్యం, జీడిపప్పు అంట, మిల్ మేకర్ అది ఇది అంటే చేసేస్తుంటే 1 అవర్ పడుతుందంట.
అరే మా దగ్గర ఓన్లీ చికెన్.
మాకు వెజ్ అనుకున్నా, అసలు నాన్ వెజ్ అనుకున్నా. నేను వాళ్ళని చూసి ఇట్లా కడుపు నింపుకుంటున్నా, వట్టి ఇస్తున్నా. ఎందుకంటే శ్రావణ మాసం అంటే ఏ బియ్యం అయినా వాడొచ్చా? చిన్న బాస్మతి.
చెప్తా చెప్తా. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. బొంగులో చికెన్, బొంగులో బిర్యానీ.
బొంగులో.
నా బొంగుల్లో అంటారు కదా, నా బొంగులు కాదు మన బొంగు. ఆ తప్పు మాట అది.
వండడానికి 1 అవరా? 1 అవర్ పడుతుంది.
లెమన్.
బ్రేక్ పెట్టుకో, బాగుంది.
ఇంకో తినేసేయ్, నువ్వు తీసుకో.
కారం వేయొద్దని చెప్పొచ్చుగా.
ఉన్న దాంట్లో కారం వద్దని చెప్పినా కదా.
Hi, bye, good night, good night, good night.
అదే ఆ వాష్ చేసుకురా, వాష్ అదే.
రేపు వేసుకుంటా.